గురుస్వామి అంటే ఎవరు? గురుస్వామి ఎలా ఉండాలి? గురుస్వామికి ఏమైనా క్వాలిఫికేషన్స్ ఉంటాయా అంటే ఉంటాయండి. ఒక టెన్త్ క్లాస్ చదవాలి, ఎగ్జామ్ రాయాలంటే మనం ఎగ్జామ్ రాయాలి. ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే ఇంటర్మీడియట్ రాయాలి, డిగ్రీకి వెళ్ళాలంటే డిగ్రీకి వెళ్ళాలి, పిహెచ్డీకి వెళ్ళాలంటే పిహెచ్డీకి వెళ్ళాలి. అలాగే ఒక గురుస్వామికి ఉండాల్సిన ఏమంటే తన యొక్క శిష్యుడిని ఆ యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా అంటే అప్పచెప్తారు, స్వామి మా అబ్బాయిని మా వారిని శబరిమలకి తీసుకెళ్ళి క్షేమంగా తీసుకెళ్ళండి అని చెప్పి అప్పచెప్తారు మాల వేసేటప్పుడు. అప్పుడు ఆ యొక్క బాధ్యత మొత్తం గురుగారుగా స్వీకరిస్తారు. ఆ గురుగారు ఈ మాలాధారణ మంత్రాన్ని చెప్పి వేయిస్తారు. గురుగారికి కూడా కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఎవరైతే ఈ యొక్క ayyappa దీక్ష తీసుకుంటున్నారో ఆ మాల వేసుకునే గురుస్వాములు, మాల వేసే గురుస్వాములకి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. అదేమంటే మాలాధారణ మంత్రం, ఎలా మాల వేయాలో ఆ మంత్రం తెలిసి ఉండాలి. మాలా విసర్జన మంత్రం ఇది తెలిసి ఉండాలి. తర్వాత ఇరుముడి కట్టేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది, ఆ ఇరుముడి మంత్రాన్ని తెలిసి ఉండాలి. స్వామివారి యొక్క సోదరులైనటువంటి గణపతి, కుమారస్వామి మరి ayyappa swamy వారి యొక్క అష్టోత్తరాలు తెలిసి ఉండాలి. స్వామివారి శరణఘోష తెలిసి ఉండాలి. స్వామివారి పద్దెనిమిది నమస్కార శ్లోకాలు తెలిసి ఉండాలి. శాస్తా కవచం తెలిసి ఉండాలి. మేము చదువుకోలేదండి, మాకు ఇవన్నీ తెలియదండి అంటే మీరు సీనియర్ గురుస్వామిగా ఉంటారే కానీ మీరు గురుస్వామిగా ఉండరు. తెలిసిన వాళ్ళు చదివి తెలిసి మంత్రాలన్నీ తెలిస్తేనే మీరు గురుస్వామిగా డిక్లేర్ అవ్వండి. మీరు ఎన్నిసార్లు వెళ్ళినా ఇవన్నీ తెలియకపోతే మంచి భక్తులుగా ఉండండి, సీనియర్ స్వామిగా ఉండండి, కానీ గురుస్వామి కింద లెక్క వేసుకోకండి. ఇవన్నీ తెలియాలండి ఖచ్చితంగా. మీకు తెలిస్తే కదా మీ దగ్గర మాల వేసుకోవడానికి వచ్చే శిష్యులకి మీరు ఇవన్నీ తెలపగలరు. మీకు ఏమీ తెలియకుండా శిష్యుడు ఉండాలంటే వాడికి కూడా ఏమి తెలియకుండా పోతుంది. కాబట్టి మీరు ముందు క్వాలిఫై అవ్వండి. శరణమయ్యప్ప.
కట్ చేసి రికట్ చేసి.